పాత పేపర్లు కొంటాం. వస్తున్నానమ్మా. ఏం పేపర్లమ్మా? న్యూస్ పేపర్లా, సినిమా పత్రికలా?
దినపత్రికలే. కిలోకేమిస్తా?
రెండు అరవై ఇస్తున్నానమ్మా.
ఏమయ్యా, ఈ పేపర్ల అమ్మిన డబ్బులతోనే మేడ కట్టేసుకుందాం అనుకుంటున్నావా?
కాగిత పడవలు పేక మేడలు కట్టుకుని ఏం లాభం అమ్మా? మీకు ఇష్టం అయితే పేపర్లు ఇట్టా బారేయండి.
రెండు ఎనభై పైసలైతే ఇస్తాను.
గిట్టదమ్మా.
గిట్టకపోతే పో.
దారే పోతుంటే పిలవకుండా ఊరుకోవు. ఏనాడు బేరం దిగులు చేతి ఉండదు, సచ్చేది ఉండదు. ఆడపెత్తనం తంబల దొరతనం ఊరికే అన్నారా?
భాగ్యం
తీచేయ్. ఇట్ట కొట్టు మీద కూర్చున్నప్పుడు చెయ్యొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
అది కాదే, ఇరవై పైసల దగ్గర బేరం ఎందుకు చెప్పు?
ఆ నువ్వు చెప్పలేదని ఇట్ట పది పైసలు ఐదు పైసలు కూడబెట్టి మా నాన్న నీకు ఇవ్వబట్టే ఈ రోజు వడ్డీ వ్యాపారం ఎలగబెడుతున్నావు. ఏమయ్యోయ్, నీ స్నేహితుడు కుటుంబరావు వస్తున్నాడు, ఒక్క రూపాయి కూడా లేదని చెప్పంపు.
పాపం ఏ అవసరం మీద వస్తున్నాడనే భాగ్యం.
ఆ నువ్వు చెప్పలేదని. ఇదిగో, అది పుచ్చుకునే చెయ్యే కానీ తిరిగిచ్చే చెయ్యి కాదు. నా మాట కాదని చల్లని కాసిచ్చినా ఉరోసుకొని చేస్తారు, జాగ్రత్త. రండన్నయ్య, మీ గురించే మాట్లాడుకుంటున్నాం. చూసారా మా అన్నయ్య ఎంత మంచివాడో? ఫస్ట్ తారీఖు అయ్యేసరికి ఠంగున జమేయటానికి వచ్చేశాడు. మంచినీళ్ళు తెస్తాను, కూర్చోండి అన్నయ్య.
ఎంత కావాలరా? ఇదిగో ఆరు వందలు. అది బయటికి రాగానే ఓ వంద రూపాయలు జమేసి, లేకపోతే ఏడిచొస్తుంది.
మంచినీళ్ళు తీసుకో అన్నయ్య. ఎంత జమేస్తున్నావు అన్నయ్య?
ఎంతమ్మా? ఒక్క వంద రూపాయలు.
ఎంతయ్యా జమ జమేగా. ఇంకో గ్లాసు నీళ్ళు తెమ్మంటావా అన్నయ్య?
అక్కర్లేదు,
మున్సిపాలిటీ నీళ్ళేగా, ఎన్ని గ్లాసులు అయినా ఇస్తుంది మా భాగ్యం.
ఆహా, నువ్వు చెప్పలేదని.
ఒరే కుటుంబం, ఈ రోజు నీ టైం బాగుందిరా.
నేను వస్తాను రా. తొందరలో నీ బాకీ సున్నా చుట్టేస్తానారా.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. నీదేం కేసయ్యా? తెఫ్టా, మర్డరా, విడాకులా?
నాది section nine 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 sir.
ఇదెక్కడ సెక్షన్ అయ్యా బాబు?
నిరుద్యోగుల సెక్షన్ సార్. కింద సార్ వచ్చి కలిస్తే మళ్ళీ రమ్మన్నారు.
ఓహో, నువ్వా? చూడు బాబు, నీకు అబద్ధం ఆడడం వచ్చా?
సార్, మీ కాలు కింద పాము. సార్, కంగారు పడకండి సార్, నీకు అబద్ధం ఆడడం వచ్చా అన్నారు కదా, శాంపుల్కి చూపించానంతే.
భలే అసాధ్యుడు అయ్యా నువ్వు.
ప్రమాణం చేయించు.
చెప్పండి, దేవుని మీద ప్రమాణం చేసి.
ఏ దేవుడు బాబు? శివుడా, విష్ణువా, కృష్ణుడా? ముక్కోటి దేవతలున్నారు. అయినా నిత్యం దైవ చింతనలో కాలం గడిపేవాణ్ణి నేను ప్రమాణం చేయడం ఏమిటి నాయనా?
అదంతా నాకు తెలియదు బాబు, కోర్టు వారి రూల్స్. నేను చెప్పినట్లు చెప్పండి. దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
సరే బాబు, వారి ఆత్మ సంతృప్తి కోసం చెప్తాను. దేవుని మీద ప్రమాణం చేసి అంతా అబద్ధమే చెప్తాను, నిజం చెప్పను.
Order, order, order.
Fuse మర్చిపోయాను, లైట్లు వెలగటం లేదు. కోర్టుకు రావడం ప్రథమం, మాటలు తడబడుతున్నాయి, శ్రీవారు క్షమించాలి. అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
మీ పేరు?
వల్లభ జోష్యుల వీర వెంకట రామకోటేశ్వర రంగాచారి.
చూడండి రంగాచారి గారు, వాది అయిన సుబ్బరామయ్య దగ్గర ప్రతివాది అయిన సోమయ్య ఐదు వేల రూపాయలు తీసుకోలేదు నిన్ను, ఆ ప్రోనోటు తనది కాదు నిన్ను వాదిస్తున్నారు.
చిత్తగించండి. చిత్తం. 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 చిత్తం చిత్తం చిత్తం.
అది నిజమా కాదా?
రామానుజ, కృష్ణ, గోవింద, శైవ, శంకర, అమ్మా బాలాత్రిపుర సుందరి. బాబు, అతను ఆ పైకు నా సమక్షంలోనే తీసుకోవడం జరిగింది. పైగా లెక్క సరిగ్గా ఉందో లేదోనని ఈ నా స్వహస్తాలతో గణించాను.
That's all your honour.
Any cross examination?
Yes your honour.
Govinda Govinda.
ఇంకా అసలు విచారణ ప్రారంభం కాలేదు నాయన.
నేను ఆ దేవుణ్ణి తలుచుకుంటున్నాను నాయన.
అబద్ధం చెబితే గోడ కట్టినట్టుండాలి అన్నారు. అంత గొప్పగా సాక్ష్యం చెప్పావయ్యా నువ్వు. పైకొస్తావయ్యా నువ్వు. ఇదిగో ఇందా వంద.
మరి వంద రూపాయలైనా సార్?
ఇది సివిల్ కేసు, మర్డర్ కేసు తెప్పిస్తారు.
అలాగే సార్. సార్, అర్జెంటుగా రెండు మర్డర్ కేసులు ఉంటే చెప్పండి సార్.
సరే అయితే అలాగే చూద్దాంలే, ముందు కారు దిగు.
వస్తాను సార్.
అలాగే
వస్తాను సార్. సార్ మర్చిపోవద్దు మర్డర్ కేసు, మర్చిపోవద్దు మర్డర్ కేసు.
అమ్మయ్యా.